హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Vijayasai Reddy political career కి గుడ్ బై చెప్పాడు. నిజంగా ఆయన పొలిటికల్ కెరియర్ కి గుడ్ బై చెప్పాడా, లేక జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పాడా? ఈయన టీడీపీలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అసలు నిజమేంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, విజయ్ సాయి రెడ్డి గారు పొలిటికల్ కెరీర్ కి గుడ్ బై చెప్పానన్నారు. నిజంగా ఆయన పొలిటికల్ కెరియర్ కి గుడ్ బై చెప్పాడా, లేకపోతే జగన్ ని దూరం పెట్టడానికి ఇలాంటి ప్రయత్నం ఏమైనా చేశాడా?
అంటే ఇక్కడ సావాస దోషం అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్,
అంటే ఒకరి ఫ్రెండ్షిప్ చేస్తే ఆ దోషం ఏదో ఉంటుంది. ఆ దోషం వల్ల మనం కొన్ని పనిష్మెంట్లు ప్లస్ శిక్షలు ఇట్లాంటివన్నీ అనుభవించే అవకాశాలు ఉంటాయి.
ఉమ్,
కాబట్టి ఆయన ప్లానింగ్గానే రాజీనామా చేసి జస్ట్ ఇప్పుడే ఆయన తన రాజ్యసభకు కూడా రాజీనామా చేసేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జస్ట్ టెన్ థర్టీకి ఉపరాష్ట్రపతి దగ్గర రాజీనామా చేసేసాడు.
ఓకే. ఉమ్,
ఇంకా పార్టీకి సంబంధించి నిన్న ట్వీట్లోనే చెప్పేశాడు, నేను పార్టీకి రాజీనామా చేస్తాను, ఏ పొలిటికల్ పార్టీలో చేరటం లేదని క్లారిటీ ఇచ్చాడు.
ఉమ్, ఉహుం,
కాకపోతే ఇటువంటి స్టేట్మెంట్లకు మామూలుగా సహజంగా రాజకీయ నాయకులు రాజీనామా చేసినప్పుడల్లా ఇదే అంటారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆరు నెలలు ఏదో ఒకటి ఉంటారు, మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఏదో ఒక రాజకీయ పార్టీలో దూరేస్తారు.
ఉమ్, అవును.
ఇదేం మనకి వీళ్ళు ఇచ్చేది అగ్రిమెంట్ ఏం కాదు ప్రజలకి.
ఉమ్, ఉమ్,
ముందుగా ప్రకటన చేసేటప్పుడు ఏ రాజకీయ పార్టీ చేయడం లేదు అని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేస్తారు. కానీ వీళ్ళను ఈ మనం విశ్వసించేదానికి లేదు.
ఉమ్. అయితే విజయ్ సాయి రెడ్డి టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
టీడీపీకి సబ్జెక్టు వాళ్ళు రానివ్వరు కదా.
ఉమ్,
ఎందుకంటే ఎందుకు రానివ్వరు అంటే
ఉమ్,
వైసీపీ పాలనలో విజయసాయిరెడ్డి చేసిన అరాచకాలు, కబ్జాలు, బెదిరింపులు,
ఉమ్, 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 ఉమ్,
కొంతమందిని బెదిరించి వాళ్ళ ఆస్తులు లాక్కొని ఉత్తరాంధ్రలో అయ్యే ఒక మూడు నాలుగేండ్లు ఏలే ఏలాడు ఆయన.
ఉమ్, ఉహుం,
విశాఖపట్నంలో ట్వంటీ టూ ఏ కింద, అంటే ఒకరిది సైట్ ఉందనుకోండి,
ఉమ్, ఉమ్,
ట్వంటీ టూ ఏ కింద అది ఉంటే కనుక మీరు నాకు అమ్మాలి, అమ్మకపోతే ఏం చేస్తాము, నీ సైటు ట్వంటీ టూ ఏలో ఉంచేస్తా కలెక్టర్కి చెప్పి
ఉమ్, ఉమ్, బెదిరింపు.
బెదిరింపు, లేదా మీకు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేస్తాము మాకు రాసి ఇచ్చేసి అని తన బినామీలకు ఇట్లాంటి కొన్ని దాదాపుగా విశాఖపట్నము ఆ ఏరియా ఉత్తరాంధ్రకు సంబంధించి వీళ్ళు చేసిన ఏదైతే ఈ రియల్ దందా ఉందో అది ముప్పై మూడు వేల ఎకరాలు.
ఉమ్, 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 ఉమ్. బా ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేల ఎకరాలంటే దాదాపుగా మన అమరావతి రాజధాని ఎంతైతే ఉందో
ఉమ్,
అంత ల్యాండ్ను అటుపక్క వీళ్ళు వీళ్ళు వీళ్ళ బినామీలు వీళ్ళంతా కబ్జా పెట్టారు అక్కడ.
అయితే వైజాగ్ మొత్తం ఆక్రమించినట్టే.
వైజాగ్ అంటే నేను వైజాగ్ అంటే అది విస్తీర్ణం ఎంత ఉందో క్లా ఇప్పుడు నాకు క్లియర్గా అయితే తెలియదు, కానీ ముప్పై మూడు వేల ఎకరాలంటే మాత్రం మన అమరావతి రాజధాని ఎంతైతే ఉందో విస్తీర్ణము అంత ల్యాండ్ను ఆ ఉత్తరాంధ్రలో కబ్జా చేసినట్లు మనకు తెలుస్తా ఉంది. వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే కాకినాడ పోర్టుకు సంబంధించిన ఏదైతే సెజ్జు పోర్టుకు సంబంధించిన కేవి రావు గారు ఉన్నారో ఆయన్ను బెదిరించి ఎవరు సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి అండ్ టీము వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బెదిరించి జగన్మోహన్ రెడ్డి ఆర్డర్ అని చెప్పి, లేకపోతే చంపేస్తామని చెప్పి, అతను వీళ్ళ బెదిరింపులు తట్టుకోలేక అమెరికాకి వెళ్ళిపోయినా కూడా అమెరికా నుంచి రప్పించి, లేదా మేమే అమెరికాకు వస్తామని బెదిరించి అమెరికాకు వస్తే ఇక్కడ నా బిడ్డలు ఉన్నారు వాళ్ళను కూడా చంపేస్తారేమో భయంతో అతను ఒక్కడి ఎనిక్కొచ్చి.
సార్ అసలు వీళ్ళని రౌడీలనాలా రాజకీయ నాయకులనాలా?
ఇంకా మనము ఇంకా ప్రజలు ఇప్పుడు నేను చెప్తుంటాను, నేను చెప్పిన తర్వాత మన మనం టీవీ వీక్షకులు వీళ్ళు రాజకీయ నాయకుల, పాలకుల, రౌడీలా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఆయన్ను పిలిపించి వీళ్ళు అమెరికాకు వస్తే కనుక అమెరికాలో నా కుటుంబం ఉంది కదా, నా బిడ్డలను కూడా చంపేస్తారేమోనని ఆ కేవీ రావు అనే ఆయన ఎట్లాగూ నన్ను చంపేస్తారు, నేను అమెరికాలో ఉన్నా కూడా నా అక్కడికైనా వచ్చేస్తారు వీళ్ళు, కాబట్టి షేర్లు రాయించడమే ఇంకా ఇంకా వేరే మార్గం లేదని చెప్పి ఆయన వచ్చేసి షేర్లు రాయించేసి ఆయన దగ్గర వాటా తీసేసుకున్నారు.
Too much.
తీసుకొని అరబిందో సంస్థకు సంబంధించిన దాని కింద దీన్ని అటాచ్ చేశారు. ఇప్పుడు ఏమైపోయింది, ఈ బండారం ఎప్పుడైతే అది మన ప్రభుత్వం మారిందో కేవీ రావు గారు డైరెక్ట్గా వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఇచ్చి విత్ ఎవిడెన్సెస్ అన్ని అక్కడ పెట్టేసరికి ఇప్పుడు ఆ కేసులో కనుక ఇది చాలా పెద్ద కేసు. ఇప్పుడు ఈ ఈ కేసులో ఈ అరవిందో సంస్థ ఇరుక్కుంటే రాబోయే రోజుల్లో కార్పొరేట్ సెక్టార్లో బాగా డ్యామేజ్ అవుతుంది, ఈ కంపెనీకి రేపు ఏదే చాలా డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇట్లాంటి సమస్యల్లో నాకు ఇక రాజకీయాలు వద్దు అనే స్టేజ్కి వచ్చాడని అంటున్నారు. కానీ ఇక్కడ ఈ ముప్పై మూడు వేల ఎకరాలకు సంబంధించిన స్కాములు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా విచారించి తగిన శిక్ష టీడీపీ గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం విజయసాయి రెడ్డికి మస్టుగా వేస్తుందని మనం భావించాలి. ఏమన్నాడంటే ఇక్కడ ఒకసారి చదువుతాను ఆయన ట్వీట్లో.
సార్.
రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను,
ఉమ్,
రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలో చేరడం లేదు, నిర్ణయం వ్యక్తిగతము, జగన్మోహన్ రెడ్డి thanks, భారతీరెడ్డికి thanks, Amit షాకు thanks, మోడీకి thanks, చంద్రబాబుతో కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటా అనేసి వెళ్ళిపోయాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే నువ్వు అరాచకాలు చేసి, కబ్జాలు చేసి, దందాలు చేసి సింపుల్గా ఒక ట్వీట్ పెట్టేసి వెళ్ళిపోతానంటే ఊరుకుంటుందా?
ఉమ్, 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 అదే ఉమ్, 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 ఉమ్,
ప్రభుత్వాలు ఊరుకుంటాయా? ప్రజలు ఊరుకుంటారా? బాధితులు ఊరుకుంటారా? ఉత్తరాంధ్ర బాధితులు ఊరుకుంటారా అని ఊరుకోరు.
ఊరుకోరు సార్. ఉమ్, ఉమ్, ఉమ్,
తక్షణం ఇప్పుడు ఏది చర్చ జరుగుతుందంటే విజయసాయి రెడ్డి తారకరత్న భార్య ద్వారా టీడీపీకి లాబింగ్ చేయించుకొని
ఉమ్, ఉమ్,
తను కేసుల నుంచి తప్పించుకోవడానికి
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజీనామా చేసేసి ఇది వెళ్ళిపోతున్నాడు అనేసి అంటున్నారు.
ఉమ్.
కానీ
అదే సార్, అంటే వి- జగన్మోహన్ రెడ్డి ఆస్తుల అక్రమ సంపాదన అనడానికి A one Jaganmohan Reddy, A two Vijayasai.
A two అవును అవును
అంటే ఇప్పుడు రాజీనామా వల్ల ఇతను ఏమైనా తప్పించుకునే అవకాశం ఉందంటారా?
లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇతని దగ్గర ఉన్న జ ఇప్పుడు మనం ఈ ఇక్కడ వరకు ఈ పార్ట్ వరకు ప్రభుత్వం వరకు సంబంధించి వస్తే కనుక ఇమ్మీడియట్గా అంటే ఈ వాదన ఉంది అని నేను చెప్తున్నా, ఈ వాదనకు చెక్ పెట్టాలంటే ఇమ్మీడియట్గా విజయసాయి రెడ్డి మీద ఏవైతే ఉన్నాయో, విజయసాయి రెడ్డి బాధితులు ఎవరైతే ఉన్నారో అందరినీ కాల్ఫార్ చేసి వాళ్ళకి ఏమేమి అన్యాయం జరిగిందో ఫిర్యాదులు చేయించి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి లోపలేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
ఉమ్, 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 ఉమ్. అవును
అది ఒకటి. నెక్స్ట్ జగన్, మీరు ఇప్పుడు అడిగిన దానికి జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఏ టూ అంటున్నారు కదా, అంటే ఆ కేసుల్లో మొత్తం తెలిసి వ్యవహారం అంతా తెలిసింది ఇతనికే.
అవును. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి కూడా ఆ నాలెడ్జి లేదు.
అవును.
ఎందుకంటే అంతకుముందు కోర్టులో కూడా ఏది అడిగినా కూడా నాకు తెలియదండి విజయసాయి రెడ్డి అడగండి అనే స్టేజ్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
ఉమ్, విజయసాయి. ఉమ్,
కాబట్టి ఆ తతంగం ఏం నడిచింది, ఆ గుడు పుటాని ఏంటి అనేది సాక్షి ఇతనే.
ఉమ్,
ఇప్పుడు ఇతను ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి కేసుల్లో అప్రూవర్గా మారుతాడా?
ఉమ్,
అప్రూవర్గా మారితే సేఫ్,
ఉమ్,
అప్రూవర్గా మారకుండా ఒకవేళ ఇతను సాక్షి అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్ల కూడా విజయసాయి రెడ్డికి ప్రమాదం ఉంటుంది.
ఉమ్. అవును సార్.
ఎందుకంటే నా సాక్షి అతనే కదా.
అవును.
రేపు మొన్నాడు ఆ రఘురామ్ రాజుకు పెట్టిన బెయిల్ రద్దు పిటిషన్ సంబంధించి సిబిఐకి ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది.
ఉమ్,
సుప్రీం సిఐడి సిబిఐ వాళ్ళు కొంచెం సమయం ఏంటి అన్నారు.
ఉమ్, ఉమ్,
అది కనుక ట్రయల్ స్టార్ట్ అయితే రేపు కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది వీళ్ళు.
ఉమ్. అవును.
అప్పుడు ఈయన సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి వల్ల విజయసాయి రెడ్డి ప్రాణాలకు కూడా థ్రెట్ ఉన్నట్లే.
థ్రెట్ ఉన్నట్టే,
కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలి ఇప్పుడు? ఇతని మీద ఏదైతే ఉన్నాయో అవన్నీ బాధితులు పిలిపించి ఫిర్యాదులు తీసుకొని అరెస్ట్ చేసి లోపల చేసి అట్లన్నా ప్రొటెక్ట్ చేయాలి. లేదా ఇతనికి జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉంది కాబట్టి ఇతనికి ప్రభుత్వం ప్రొటెక్షన్ కల్పించాలి.
అవును.
ఈ రెండు బాధ్యతలు ఉన్నాయి ప్రభుత్వం మీద.
అవును.
కాబట్టి ఏదైనా రాజకీయ నాయకులు అధికారం ఉంది కదా అని చెప్పేసి అరాచకాలు సృష్టించి ఆస్తులు గుంజుకొని ప్రజలవి దోపిడీలు చేసి దుర్మార్గాలు చేసి నేను వెళ్ళిపోతున్నాను పాలిటిక్స్ నుంచి అంటే కుదరదు, కుదరదు.
విచ్చలవిడిగా అవును సార్.
చట్టాలు ప్రజలు గత ఐదు సంవత్సరాలకు విసిగిపోయారు.
అవును సార్.
చొక్కా పట్టుకుని లాక్కొస్తారు ప్రజలే.
అవును.
ప్రభుత్వాలు ఏమైనా వీళ్ళతో కుమ్మక్కై డ్రామాలు ఆడితే మాత్రం ఉత్తరాంధ్ర ప్రజలే ఎవరైతే బాధితులు ఉన్నారో విజయసాయి రెడ్డి చొక్కా పట్టుకొని తీసుకొచ్చి మీ సెక్రటరియట్ ఎదురుగా, అసెంబ్లీ ఎదురుగా నిలబెడతారు. ఆ పరిస్థితి రాకముందే కూటమి గవర్నమెంట్ మస్ట్గా అసలు ఎన్ని కేసులు ఉన్నాయి ప్రకటించాలి. ఆ కేసుల మీద ఇమ్మీడియట్గా మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు విజయసాయి రెడ్డిని అని కూడా మీరు ప్రకటించాలి కూటమి ప్రభుత్వం. అప్పుడే మీరు నిజాయితీతో పరిపాలిస్తున్నారు, మీరు ప్రభుత్వాలను మీ బెనిఫిట్స్ కోసం ఇటువంటి వ్యవహారాలు చేయటం లేదా అనేది ప్రజలకు తెలుస్తుంది. మీరు అరెస్ట్ కాలేదు, విజయసాయి రెడ్డిని అరెస్ట్ కాలేదంటే గనక మీరు విజయసాయి రెడ్డితో కుమ్మక్కైనట్టు లెక్క.
అవును సార్.
ఆ అనుమానాలకు ప్రజల్లో ఉన్న, మామూలుగా అయితే రాజకీయ నాయకుల్ని సహజంగా ప్రజలు డౌట్గానే చూస్తుంటారు, వీళ్ళేదో రాజకీయంగా బెనిఫిట్స్ కోసం ఇటువంటివన్నీ చేస్తుంటారని. కానీ అటువంటి ఆలోచనలకు చెక్ పెట్టి కూటమి గవర్నమెంట్ మిమ్మల్ని ఎన్నో ఆశలతో వాళ్ళు పెట్టిన అరాచకాలకు వేధింపులకు ఓర్చుకొని ఐదేండ్లు భరించి జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి మీకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించారు కూటమిని.
అవును.
అటువంటి ప్రజలకు మీరు సర్వీస్ చేయాలంటే నీతి నిజాయితీగా పని చేయాల్సిన బాధ్యత కూటమి గవర్నమెంట్ మీద ఉంది. తక్షణం ఇతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. దాని మీద ఎప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారో ప్రజలకు చెప్పాలి. ఒక హాస్పిటల్ బులెటిన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు సాయంత్రం ఇస్తారో ప్రతిరోజు సాయంత్రం విజయసాయి రెడ్డికి సంబంధించిన బులెటిన్ మీరు రిలీజ్ చేయాలి. హోమ్ మినిస్టర్ ప్రకటించాలి. ఇదో ఈ రోజు ఈ కేసు, ఈ రోజు ఈ కేసు, ఈ రోజు ఈ విచారణ ఈ వరకు వచ్చింది, ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నాం, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నాం అన్ని వివరాలు కూడా మీరు పారదర్శకంగా ప్రజలకు చెప్పాలి. క్రైమ్ బులెటిన్ మీరు రిలీజ్ చేయాలి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏదైతే అరాచకాలు అన్యాయాలు జరిగాయో, ఎవరైతే చేశారో వాటికి సంబంధించిన క్రైమ్ బులెటిన్స్ ప్రతిరోజు మీరు హోమ్ మినిస్ట్రీ రిలీజ్ చేయాలి. ఎవరెవరిని ఏ ఏ కేసులు అరెస్ట్ చేయబోతున్నారు, ఎవరెవరిని ఏ ఏ కేసుల్లో ఆ కేసుల్లో దర్యాప్తు ఎంతవరకు వచ్చిందనే విషయాలు కూడా ఆ బులెటిన్స్ రిలీజ్ చేసే పని కూడా హోమ్ మినిస్ట్రీ చేయాలి. అప్పుడు మిమ్మల్ని, మీ పాలనని, మీ గవర్నమెంట్ని ప్రజలు ట్రస్ట్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు.
అవును. అవును
ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ దీని మీద దృష్టి పెట్టి ప్రజల నమ్మకాలను, ప్రజలు మీ మీద ఎంతో నమ్మకాలు పెట్టుకున్నారు కాబట్టి మీరు దేనికి తల ఒగ్గకుండా చట్టం, న్యాయం, ధర్మం ప్రకారం మీరు వెళ్ళాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లకుండా మీరు ఇమ్మీడియట్గా ఒక్కొక్క ఒక్కొక్క కేసులో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళు చేసిన చేసిన తప్పుల చిట్టా, అరెస్టులు ఎవ్రీడే ప్రకటించాలి. బులెటిన్ ప్రకటిస్తే అప్పుడు మీ మీద నమ్మకం పెరుగుతుంది, ప్రజల్లో గౌరవం పెరుగుతుంది రమ్య.
అవును సార్. అవును, thank you sir.
Thank you Ramya, thank you very much.